మన ఆరోగ్యానికి తీవ్ర హానికరమైన ప్లాస్టిక్ బియ్యాన్ని ఎలా గుర్తించాలంటే, నవనాగరిక ప్రపంచంలో అభివృద్ధి ఎంత జరుగుతుందో వినాశనం కూడా అంతే జరుగుతుంది. ఆహార పదార్థాలతో పాటు అన్నింటిలోనూ కల్తీ ఎక్కువైంది. ఈ కల్తీ ప్రధాన కేంద్రం చైనా. ఇక్కడ క్యాబేజీ నుండి గుడ్ల దాకా చేరిన కల్తీ ఇప్పుడు బియ్యం వరకు పాకింది. ప్లాస్టిక్ బియ్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. గత నాలుగేళ్ల నుంచి ఈ ప్లాస్టిక్ బియ్యం మార్కెట్లోకి ప్రవేశించి ప్రజల ఆరోగ్యాన్ని కలుషితం చేస్తోంది. మనం ఇక్కడ ఈ ప్లాస్టిక్ బియ్యానికి మంచి బియ్యానికి తేడా ఎలా గుర్తించాలో చూద్దాం. చైనా ఈ ప్లాస్టిక్ బియ్యాన్ని తయారు చేసి ఇండియా, వియత్నాం, సింగపూరు, ఫిలిప్పీన్ మార్కెట్లలో అమ్ముతోంది. ఈ ప్లాస్టిక్ రైసు, బంగాళదుంపలు, స్వీట్ పొటాటో ప్లాస్టిక్ కొన్ని ప్రమాదకరమైన రసాయనాలను కలిపి తయారు చేస్తారు. సంవత్సరానికి తొమ్మిది టన్నుల ప్లాస్టిక్ బియ్యాన్ని అమ్ముతున్నారంటే కల్తీ బియ్యం దాడి ప్రజలపై ఎలా ఉందో అర్థమవుతుంది. దీని ప్రభావం ఆరోగ్యంపై తీవ్రంగా ఉంటుంది. ఈ బియ్యం తినడం వలన మీ జీర్ణ వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటుంది. ఈ plastic rice గుర్తించడం ఎలా? ప్లాస్టిక్ బియ్యం సాధారణ బియ్యంలా చూడడానికి ఒకేలా కనిపిస్తాయి. ప్లాస్టిక్ బియ్యం గుర్తించడానికి ఆరు టెస్టులున్నాయి. ఆ ఆరు టెస్టులతో మన దగ్గర ఉన్నది ప్లాస్టిక్ బియ్యమా లేదా సాధారణ బియ్యమా తెలుసుకోవచ్చు. నీటిని ఉపయోగించి ప్లాస్టిక్ బియ్యమా లేదా సాధారణ బియ్యమా తెలుసుకోవచ్చు. అదెలాగో చూద్దాం. కొంచెం బియ్యం తీసుకొని ఒక గ్లాసు చల్లని నీటిలో వేసి చూస్తే ఆ బియ్యం తేలిందంటే అది plastic rice అని అర్థం. రెండు, మంటను ఉపయోగించి తెలుసుకోవచ్చు. కొంచెం బియ్యం తీసుకొని నేల మీద వేసి మండిస్తే ప్లాస్టిక్ వాసన వచ్చిందంటే అది ప్లాస్టిక్ బియ్యం అని అర్థం. మూడు, వంట ద్వారా. బియ్యం ఉడకబెట్టిన తరువాత plastic rice గట్టిగా ఉంటుంది. అదే సాధారణ బియ్యం అయితే మెత్తగా అవుతుంది. ఉడకబెట్టడం ద్వారా కొంచెం బియ్యం తీసుకొని ఉడకబెట్టి చూడండి. అప్పుడు ఉడకబెట్టిన పాత్రపై భాగంలో ఒక పొర ఏర్పడితే అది ప్లాస్టిక్ బియ్యం అని అర్థమవుతుంది. Fungus test. కొంత బియ్యాన్ని ఉడికించి వెచ్చగా ఉన్న ప్రదేశంలో మూడు రోజుల పాటు ఉంచితే దాని మీద ఫంగస్ ఏర్పడితే అది సాధారణ బియ్యం అని అర్థం. ప్లాస్టిక్ బియ్యం అయితే దాని మీద ఫంగస్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. వేడి నూనెతో ఒక బాండీలో నూనెను వేడి చేసి దానిపై బియ్యం వేసి చూస్తే ఆ బియ్యం ఆ పాత్రకు అంటుకుంటే అది ఖచ్చితంగా ప్లాస్టిక్ బియ్యం అని అర్థం చేసుకోవాలి. ఈ టెస్టులన్నీ మన ఇంట్లో సులువుగా చేసుకుంటే మనం వాడుతున్నది ప్లాస్టిక్ రైసా లేదా సాధారణ రైసా అని తేలిపోతుంది. అయితే మీరు ఖచ్చితంగా బియ్యం టెస్ట్ చేసుకుని తినండి. మీ ఆరోగ్యం దృష్ట్యా మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.